శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ప్రమిత అధికరణంలో మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. ఇక్కడ అంగుష్ట మాత్ర పరిమితుడైన పురుషుడు పరమాత్మే కావాలి. ఎందుకంటే భూత భవిష్యత్తులకి ప్రభు అతనే కాబట్టి, భూత భవిష్యత్తులు అన్నీ కూడా పూర్తి అధికారం కలవాడు కాబట్టి, ఈ ఇటువంటి అధికారం కలవాడు ఈశ్వరుడు తప్ప మరెవరూ లేరు కాబట్టి కాబట్టి మనం అడిగి అడిగిన అడగబడిన ఆ బ్రహ్మ ఇదే అని అర్థం. ఇక్కడ ధర్మానికి అతీతమైనది, అధర్మానికి అతీతమైనది, ఈ కార్యానికి కారణానికి కూడా అతీ అతీతమైనదని, భూతానికి భవిష్యత్తుకి అతీతమైనదని, అలా దేని దేని చూస్తున్నామో అది చెప్పు అంటే అది బ్రహ్మను గూర్చి ప్రశ్న అడగబడింది కాబట్టి ఈశాన అనే పేరు వినబడటం వల్లనే ఇతడు పరమేశ్వరునే పరమేశ్వరుడనే తెలుస్తుంది అని చెప్పారు, అర్థం అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇంకా మూడో భాగం చెప్పుకుందాం. హృదీతి హృది హృదయమునందు అపేక్షయా పరమేశ్వరుడు ఉండటాన్ని బట్టి మనుష్యాది కారత్వాత్ మనుషులను గూర్చి చెప్పిన వాడవటం వల్ల అంగుష్ట మాత్రత్వం చెప్పబడిందని సూత్రార్థం. సర్వేతి పరమాత్మ సర్వగతమే అయినా కూడా ఆ పరమాత్మ హృదయంలో ఉండటాన్ని బట్టి ఈ అంగుష్ట మాత్రత్వం వెదురు కనుపును బట్టి దానిలో ఉన్న ఆకాశం జానుడు అన్నట్లు చెప్పబడుచున్నది. అత్యధిక ప్రమాణం గల పరమాత్మకు అంగుష్ట మాత్రత్వం సరియైన రీతిలో కుదరదు కదా. ఇక్కడ ఈశాన శబ్దాదులుండటం వల్ల పరమాత్మను తప్ప మరెవరిని గ్రహించడం కుదరదని పైన చెప్పబడింది. ప్రశ్న: ప్రాణి భేదాన్ని బట్టి వాటి హృదయాల ప్రమాణం నిశ్చింతగా ఉండదు కనుక సారీ నిశ్చితంగా ఉండదు కాన హృదయాన్ని బట్టి అంగుష్ట మాత్రత్వం చెప్పబడింది అనటం ఎలా కుదురుతుంది? దీనికి మనుష్యాది కారత్వాత్ అని సమాధానం చెప్పబడుచున్నది. శాస్త్రం విశేషం లేకుండా సర్వ సాధారణ రీతిలో ప్రవర్తించినా కూడా ఇది మనుషులకే వర్తిస్తుంది. ఎందువలనగా ఆయా కర్మలు చేసే శక్తి మనుషులకే ఉంటుంది. ఫలం కావాలనే కావాలనే కోరిక వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు చేయకూడదని నిషేధం లేదు. ఉపనయనాదుల చేసుకోవాలని శాస్త్రం ఉంది అని అధికారాన్ని కూర్చి చెప్పే ఘట్టంలో పూర్వమీమాంసా శాస్త్రంలో వర్ణించబడింది. మనుష్యుల శరీరం ఒక నియతమైన పరిమాణంలో ఉంటుంది. ఔచిత్యానుసారం వాళ్ళ హృదయం కూడా వాళ్ళ అంగుష్టం ప్రమాణంలో నియతంగా ఉంటుంది. అందువల్ల శాస్త్రం మనుష్యాధికారంగాన మనుష్యుల హృదయంలో ఉండటాన్ని బట్టి పరమాత్మ అంగుష్ట మాత్రుడు అని చెప్పటం ఉపపన్నమే అని చెప్తున్నారు ఇక్కడ. ఇంకా మళ్ళీ ఇంకోటి, యదపీతి పరిమాణం చెప్పడం వల్ల స్మృతి వల్ల కూడా ఈ అంగుష్ట మాత్ర పురుషుడు సంసారి అని గ్రహించాలి అని చెప్పి దానికి సమాధానం చెప్పబడుతున్నది. సా ఆత్మ తత్వమసి శ్వేతకేతో ఇత్యాదులందువలే సంసారి అయిన అంగుష్ట మాత్ర పురుషునికి ఈ బ్రహ్మత్వం ఉపదేశించబడుతున్నది. వేదాంతాలు రెండు విధాల విషయాన్ని ప్రతిపాదిస్తుంటాయి. కొన్ని చోట్ల పరమాత్మ స్వరూపాన్ని ప్రతిపాదిస్తాయి, కొన్ని చోట్ల విజ్ఞానాత్మను పరమాత్మతో ఐక్యాన్ని బోధిస్తాయి. అందుచేత ఇక్కడ విజ్ఞానాత్మకు పరమాత్మతో ఏకత్వం బోధించబడుతున్నది, అంతేగాని ఎవరికీ అంగుష్ట మాత్రత్వం ఉపదేశించబడటం లేదు. ఈ విషయాన్ని అంగుష్ట మాత్ర అమృతం అనే రాబోయే వాక్యంలో స్పష్టం చేయబోతున్నాడు. అంగుష్ట మాత్రుడైన పురుషుడు ఎల్లప్పుడూ జనుల హృదయంలో అంతరాత్మగా చేరి ఉన్నాడు. ఆ పురుషుణ్ణి ధైర్యంతో బుద్ధిబలంతో ముంజు గడ్డి నుండి దానిలో కలిసిపోయిన ఇషీక అనే గడ్డిని వలె వేరు చేయాలి. ఆ విధంగా వేరు చేయబే చేయబడిన దానిని పరిశుద్ధము నిత్యము అయిన బ్రహ్మనుగా తెలుసుకోవాలి. ముంజగడ్డి లోపల ఉన్న సన్నని ఈనె వంటి దానిని అని కొందరు అర్థం చెప్పారు అని దీని అర్థం. యా ఈ ఇంకా ప్రమిత అధికరణం పూర్తయిపోయింది. ఇది ఒక్కసారి వివరం చెప్పుకుందాం. హృదయం నందు పరమేశ్వరుడు ఉండటాన్ని బట్టి మనుషులను గూర్చి చెప్పినది అవటం వల్ల అంగుష్ట మాత్రం చెప్పబడింది అని, పరమాత్మయే అయినా కూడా ఆ పరమాత్మ హృదయంలో ఉండటాన్ని బట్టి అక్కడ అంగుష్ట మాత్రమని ఒక వెదురు కనుపను బట్టి దానిలో ఉన్న ఆకాశం జానుడు అన్నట్టు చెప్పబడుచున్నది కదా. వెదురు కనుపులో దానిలో కొంచెమే జానుడే ఉంటది కాబట్టి అట్లనే అత్యధిక ప్రమాణం గల పరమాత్మకు అంగుష్ట మాత్రత్వం అని సరైన రీతిలో కుదరదు కాబట్టి ఇక్కడ ఈశాను శబ్దాన్ని ఉండటం వల్ల కూడా ఒక పరమాత్మను తప్ప మరెవరిని గ్రహించడం కుదరదని చెప్పబడింది. ఇక్కడ మళ్ళీ ప్రశ్న అడుగుతున్నారు, ఒక ప్రాణి భేదాన్ని బట్టి వాటి హృదయాల ప్రమాణం ఒక నిశ్చితంగా ఉండదు కాబట్టి హృదయం హృదయాన్ని బట్టి అంగుష్ట మాత్రం అనేది వాళ్ళ హృదయం బట్టే చెప్పబడింది అనటం ఎలా కుదురుతుంది?
అని అడుగుతున్నారు. ఇక్కడ సమాధానం చెప్ చెప్తున్నారు. శాస్త్రం విశేషం లేకుండా ఒక సాధారణ రీతిలో ప్రవర్తించినా కూడా ఇది మనుషులకే వర్తిస్తుంది. ఇందు ఎందుకంటే ఆయా కర్మలు చేసే శక్తి మనుషులకే ఉంటుంది కాబట్టి ఫలం కావాలనే కోరిక కూడా వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు చేయకూడదని నిషేధం లేదు, ఉపనయనాదులు చేసుకోవాలని శాస్త్రం చెప్తుంది ఉంది. కానీ అధికారాన్ని ఆ అధికారాన్ని గురించి చెప్పే ఘట్టంలో ఒక పూర్వ మీమాంస శాస్త్రంలో వర్ణించబడినట్టు మనుషుల శరీరం ఒక నియమితమైన పరమా పరిమాణంలో ఉంటుంది. అలా అని ఒక ఐచిత్యానుసారం వాళ్ళ హృదయం కూడా వాళ్ళ అంగుష్ట ప్రమాణంలోనే నీతంగా ఉంటుంది. ఎవరిదైతే బాగుంటుందో వాళ్ళ హృదయం కూడా వాళ్ళ అంగుష్ట ప్రమాణంలోనే ఉంటుంది. అందువల్ల శాస్త్రం అనేది మనుష్యాధికారం కాబట్టి మనుషుడు హృదయంలో ఉంటాను బట్టి ఒక పరమాత్మ అంగుష్ట మాత్రుడని ఒక చెప్పడంగా ఒక ఉపపన్నంగా చెప్పారు అని చెప్తున్నారు ఇక్కడ. మళ్ళీ ఇంకొకటి కూడా చెప్పేసుకున్నా అయిపోతుందని ఇంకొకటి కూడా చెప్పేసాను కదా, చదివేసాను కదా. అది మళ్ళీ ఇక్కడ పరిమాణం ఒక పరిమాణం చెప్పడం వల్ల కూడా స్మృతి వల్ల కూడా ఇక్కడ అంగుష్ట మాత్ర పురుషుడు పురుషుడు అనేవాడు సంసారాన్ని గ్రహించాలి అని చెప్పిన దానికి సమాధానం చెప్పబడుతుంది ఇక్కడ. ఇక్కడ తత్వమసి శ్వేతకేతు అని చెప్పడం ఇవన్నీ వింటాం కాబ విన్నాం కాబట్టి ఒక సంసారి అయినా సరే అంగుష్ట మాత్ర పురుషునికి ఈ బ్రహ్మత్వం ఉపదేశించబడుతుందా అని అడుగుతున్నారు. వేదాంతాలు రెండు విధాల విషయాన్ని ప్రతిప ప్రతిపాదిస్తుంటాయి. ఒకటేమో పరమాత్మ స్వరూపాన్ని ప్రతిపాదిస్తాయి, కొన్ని చోట్ల విజ్ఞానాత్మకు పరమాత్మలో ఐక్యం అవటాన్ని బోధిస్తాయి. ఒక విజ్ఞానం పొందిన అతనికి అలా చెప్తాయి. ఇక్కడ విజ్ఞానాత్మకు పరమాత్మలో ఏకత్వం బోధించబడుతుంది, అంతేగాని ఎవరికైనా ఒక అంగుష్ట మాత్రం ఉపదేశించబడటం లేదు, అందరికీ చెప్పటం లేదు అది అని ఇంకా రాబోయే వాక్యాల్లో ఇంకా స్పష్టంగా చెప్పబోతా చెప్పబోతున్నారు. ఇంకా ఈ అంగుష్ట మాత్ర పురుషుడు ఎల్లప్పుడూ కూడా జనుల హృదయంలో ఒక అంతరాత్మగా చేరి ఉన్నాడు. ఆ పురుషుని ఒక ధైర్యంతో బుద్ధి బలంతో ఉండి ఇక్కడ ఉదాహరణ చెప్పారు. ఓ ముంజుగడ్డంట, ఆ ముంజుగడ్డిలో కలిసిపోయిన ఇషిక అనే గడ్డిని వేరు చేస్తారంట. అదేంటో మనకు తెలియదు కానీ, నాకైతే తెలియదు కానీ అలా ఎలా వేరు చేస్తారో అలాగే కూడా మనం ఒక పరిశుద్ధము నిత్యమైన బ్రహ్మను తెలుసుకుంటాకి అలా వేరుగా చేసి పరమాత్మ తెలుసుకునేవారు. కానీ ఎట్లయితే ముంజుగడ్డి లోపల ఉన్న సన్నని ఈని ఈని వంటి దాన్ని అని కొందరు, దాని లోపల ఉన్న ఈని వంటి దాన్ని అని కొందరు అర్థం చెప్పారంట అని ఇక్కడ చెప్పారు. అట్లా మనకు ఎలాగైతే ఈ శరీర భావం అన్ని తొలగించుకుని హృదయంలోని అంతరాత్మను చేరుకుని చేరుకుంటాక ఒక పురుషుడికి ఎట్లా ధైర్యం ఉండాలి, బుద్ధి బలం ఉండాలి. ఆ బుద్ధి బలం ధైర్యం ఉంటే ఆ పరమాత్మనే చేరుకుంటామని చక్కగా చెప్పారు. ఇంకా ఈ రోజుతో ప్రమితాధికరణం సంపూర్ణమైపోయింది. ఇంకా రేపు దేవతాధికరణం చెప్పుకుంటాం, అది ఎనిమిదోది సూత్రం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.